దుర్గే స్మృతాహరసి భీతిమశేష స్వస్తే స్మృతామధిపతి వసుమాన్ దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణిగా తదన్య సర్వోపకారకరణాయ దయాద్రచిత్త. మంత్రరహస్యం అనేటువంటి శీర్షికలో భాగంగా ఈ రోజున చాలా విశేషమైనటువంటి మంత్రరాజాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇప్పుడు ఏంటంటే కరోనా అనేది మళ్ళీ వచ్చింది, కొత్త వేరియంట్, ఇబ్బందులు కలుగుతాయి. మరి శానిటైజర్స్ వేసుకోండి, మాస్కులు పెట్టుకోండి, ఎక్కువగా తిరక్కండి, ఇది ఇంకా ప్రమాదకరమైంది అంటున్నారు కనుక గురువుగారు మరి ఇటువంటిది ఏమైనా ఉంటుందా? మనం పాటించేటువంటివన్నీ కూడా పాటిస్తాం, దాంతోపాటు ఏదైనా శ్లోకాన్ని, జపాన్ని, మహామంత్రాన్ని పఠించడం ద్వారా ఇటువంటి కరోనా కానీ ఎటువంటి విషజ్వరములు, వైరల్ ఫీవర్స్ అనేటువంటివి కూడా ఇప్పుడు మనం కొత్తగా ఒక ఐదారేళ్ళ బట్టు పదేళ్ళ నుంచో మనం వింటున్నాం. ఈ ప్లేట్లెట్స్ అనేటువంటివి పడిపోవడాలు, ఇవి ఏవో రకరకాల డెంగ్యూ ఫీవర్స్ అని చెప్పి దోమలు కరవడం, ఇంకేదో కరవడం ద్వారా కొత్త కొత్తమైనటువంటి ఈ వైరల్ విషజ్వరములు అనేటువంటివి ప్రబలుతున్నాయి జనాల మధ్యలో. కనుక అటువంటి దోషాల్ని నివృత్తి చేసేటువంటిది, కరోనా మన జోలికి రాకుండా చేయగలిగినటువంటి ఒక విశేషమైనటువంటి దశమహావిద్యలకు సంబంధించిన మహామంత్రరాజం ఈ ప్రేక్షకుల కోసం తీసుకొచ్చాం కనుక ఈ మంత్రాన్ని నిత్యం అనుష్ఠానం చేసుకుని రోజు కూడా మనకే కాకుండా కుటుంబంలో ఎవరికీ కూడా కరోనా ఛాయలు మనకు కనిపించకుండా ఉండడానికి ప్రయత్నం చేయవచ్చు. ఆ మంత్రాన్ని ఒకసారి మనం నేను చదువుతాను, జాగ్రత్తగా రాసుకోండి. తర్వాత చేయవలసిన విధానాన్ని చెప్తాం. ఆ విధానాన్ని ఆశ్రయిస్తే తప్పకుండా కూడా ఎటువంటి విషజ్వరములు ఉన్నా తొలగిపోతాయి, రాకుండా కూడా ముందు ముఖ్యంగా ఇది చేస్తుంది అని ధర్మశాస్త్రం. ఓం సర్వదుఃఖ ప్రశమనం సర్వవ్యాధి వినాశనం విషజ్వరహరం పుణ్యం వివిధాపద్వినివారణం. శ్లోకాన్ని మరొకసారి చదువుతాను. సర్వదుఃఖ ప్రశమనం సర్వవ్యాధి వినాశనం విషజ్వరహరం పుణ్యం వివిధాపద్వినివారణం. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని సూర్యోదయ సమయంలో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదువుకుని ఒక గ్లాస్తో నీళ్లు పట్టుకున్నటువంటి వాళ్ళే ఈ శ్లోకాన్ని చదువుకుని నూట ఎనిమిది సార్లు శ్లోకాన్ని జపం చేసిన తర్వాత అందులో ఒక ఏలక్కాయ, రెండు మిరియాలు దంచె వేసుకుని, రెండు తులసీ దళాలు వేసుకుని అందరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉద్ధరణితో మూడు సార్లుగా ఆ తీర్థాన్ని సేవన చేయాలి. ఆ తీర్థాన్ని తీసుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం మహామంత్ర పాదోదకం పావనం అనే శ్లోకాన్ని కూడా చదువుకుని తీర్థాన్ని తీసుకోవాలి. లేదంటే ఓం నమో నారాయణాయ అంటూ ఆ తీర్థాన్ని ఎవరైతే స్వీకరిస్తారో, ఎవరైతే రోజు ఈ తాగుతారో వీరికి విషజ్వరములు ఏమైనా ఉన్నా కూడా, వైరల్ ఫీవర్స్ అని అంటున్నారు ఇప్పుడు, అవి కూడా తొలగుతాయి. అంతేకాకుండా కరోనా ఉన్నా కూడా తగ్గేటువంటి అవకాశం, కరోనా అనేటువంటిది మన ఇంటి వైపు రాకుండా చేయగలిగినటువంటి శక్తి ఈ మంత్రానికి ఉన్నది. కనుక ఈ వీడియో చూసిన మన్నాటి నుంచి తప్పకుండా ఇంట్లో ఎవరో ఒకరు, స్త్రీ పురుషులు అనేటువంటి భేదమేం లేదు, ఎవరైనా కూడా ఈ మంత్రానుష్ఠానం చేసి ఇంట్లో ఉండేటువంటి వారందరికీ కూడా ఈ తీర్థాన్ని ఇవ్వడం ద్వారా ఈ కరోనా ఎఫెక్ట్ని, ఈ విషజ్వర బాధల్ని మనం తొలగించుకున్న వాళ్ళు అవుతాం. అలాగే మహామారి సముద్భవామంటారు. మహామారి ఏదైతే ఇటువంటివన్నీ ప్రబలుతూ ఉంటాయో ఓ సందర్భంలో విషవాయువులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. అవి దేవత యొక్క ప్రభావమే, మంత్ర ప్రభావం అని కూడా శాస్త్రం చెప్తున్నది. కనుక కొన్ని కొన్ని ఆలోచనలు మనలో మార్పులు రావడం, దుర్మార్గులు అనేటువంటి వారు కానీ, దుష్టులు అనేటువంటి వారు, ప్రజాక్షేమాన్ని కోరనటువంటి వారు రాజ్యపాలని రాజ్యాధికారాన్ని చేపట్టడం కానీ, ఇటువంటి లేదా దేశ విదేశాల్లో యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు అమ్మవారు, చండీ అమ్మవారు ఈ రూపాన్ని, మహామారి స్వరూపాన్ని తీసుకుని అది విషజ్వరములు కావచ్చు, కొత్త కొత్త అనారోగ్య రూపంగా ఆవిడ ప్రబలి ఆ శత్రు సంహారాన్ని చేస్తూ ఉంటుంది. కనుక మనం ఏంటంటే ఇటువంటి మహామంత్రాలను అనుష్ఠానం చేసుకుని, నేను మీకు సంబంధించినటువంటి వాడినే అమ్మ, కనుక నన్ను రక్షించు అనే విధంగా ఆవిడని కోరుకోవడం ద్వారా అవేవైతే మహామారి మన వైపు రాకుండా మనం కాపాడుకున్నటువంటి వాళ్ళు అవుతాం. అందుచేత ఈ వీడియో చూసిన వాళ్ళందరూ విధి విధానంగా మంత్రాన్ని ఆశ్రయించి సమస్త దోషాల్ని తొలగించుకుంటారని ఆశిస్తున్నాం. ఓం తత్సత్.